Praise the Lord. ప్రభునందు మా ప్రియ సహోదరి సహోదరులకు, ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ, తన వాగ్దానం చేత మనల్ని బలపరుస్తూ, ధైర్యాన్ని ఇస్తూ ప్రభు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు కదా. అదేవిధంగా ఈ ఉదయకాల సమయం కూడా ప్రభు తన వాగ్దానాన్ని అనుగ్రహించేందుకు మన మధ్యకు వస్తూ ఉన్నాడు. మరి ఈ దినమును ప్రార్థనతో, వాక్యంతో ప్రారంభించి ఉన్నారు కదా. దేవాది దేవుని యొక్క ముఖదర్శనము చేయొచ్చు, ఆయనను స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రతి దినాన్ని ప్రారంభిస్తే ప్రతి వాగ్దానము నీ జీవితంలో ప్రభు నెరవేర్చుచు ఉన్నతమైన కృపలతో నింపేందుకే ఆయన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నారు. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు తన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనంలో నుండి, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీ కన్నీరు నేను చూచి తిని, నేను నిన్ను బాగు చేసేదను అని ప్రభు ఇటు మాటను వాగ్దానంగా ఈ ఉదయకాల సమయంలో నీకు అనుగ్రహిస్తూ ఉండగా, ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమించుచు తన వాగ్దానానుసారంగా నిన్ను దీవించాలని, ఆశీర్వదించాలని, నిన్ను హెచ్చింప చేయాలని, నీకు మేలు చేయాలని, నిన్ను బాగు చేయాలని తన వాక్కుతో నీ వద్దకు వస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఏ కలవరాలతో, ఏ కన్నీటితో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావో, ఏ వేదన, ఏ శోధన, ఏ ఇరుకు ఇబ్బందులు గుండా, వ్యతిరేకమైన అనేక రకాల పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావేమో, నిందలైనను అవమానాలైనను ప్రభు కొట్టివేసే దేవుడు. ఎందు కారణం చేత ఈ దినమున కన్నీటితో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావో ప్రియ దేవుని బిడ్డ, ప్రభు నీ కన్నీరు చూస్తూ ఉన్నాడు. ఆయన నీ శ్రమను చూస్తూ ఉన్నాడు, నీ వేదనను చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను బాగు చేసి ఉన్నతమైన కృపలతో నింపేందుకే ఈ ఉదయకాల సమయంలో తన వాగ్దానంతో వచ్చి ఉన్నారు. ప్రభు సమస్తం ఎరిగిన దేవుడు కనుక, నీ నిందను అవమానాన్ని కొట్టివేసే దేవుడు కనుక ఆయన ఇచ్చిన మాటను పట్టుకో, ఈ దినాన్ని ప్రారంభించు. రానున్న దినాలలో నీకు మేలగునట్లుగా, నీ కుటుంబానికి మేలగునట్లుగా ఆయన వాగ్దానం ఇచ్చి ఇంకను బలపరిచి ఉన్నతమైన కార్యాలు ప్రభుని ఎడల జరిగించనై ఉన్నారు. కనుక నీ కన్నీరు నాట్యముగా మార్చుచు ఈ ఉదయకాల సమయమున ఇటు ఆదరణ తన వాక్కు చేత ప్రభు నీకు అనుగ్రహిస్తూ ఉండగా, మరి ఈ వాక్యాన్ని పట్టుకో, నమ్మికతో ఈ దినాన్ని ప్రారంభించు. ప్రభు కృప నీకు తోడై ఉండి నీ కన్నీరు నాట్యముగా మార్చునుగాక. మరి కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దానాన్ని పట్ల నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయమున ప్రియ బిడ్డలకు మీరు అనుగ్రహించిన ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. ఏ స్థితిలో ఉన్నారు, ఏ పరిస్థితిని అనుభవిస్తున్నారు, ఏ ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, ఆర్థిక అప్పులను ప్రతి కాడిని విరగొట్టండి. కుటుంబాల్లో నెమ్మది సమాధానం కలుగు చేయండి ప్రభా. అయా కుటుంబ భార్య భర్తల మధ్య ఐక్యత కలిగించి కోర్టు కేసెస్ కొట్టివేయండి ప్రభా. ఈ దినమున ప్రభా ఎందు నిమిత్తము ప్రభా నీ బిడ్డలు కన్నీరు కార్చి ఉన్నారు, ప్రతి కన్నీరు నాట్యముగా మార్చబడును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇవ్వండి, శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి ప్రభా. నీకే స్తోత్రాలు. ప్రియ బిడ్డలు వారు చేస్తున్న చేతి పనిలో ప్రయత్నాలలో నీ హస్తము తోడే ఉంచి నడిపించండి. ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఉన్నతమైన కృపలతో వారు నింపబడినట్లుగా, వారి వేదనంతా తొలగిపోవునట్లుగా, నీ సన్నిధిలో సాక్షులుగా వారు నిలబడినట్లుగా ప్రభా ఉన్నతమైన స్థితి వారికి అనుగ్రహించబడును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే ఈ దినమునని ఈ మాటలు వింటున్న బిడ్డలు ప్రభా నీ వాక్కు చేత ఆదరించబడుదురు గాక. ఇదిగో నీ రక్షణ భాగ్యం వారికి కలుగును గాక. నీ సన్నిధిలో వారు నిలిచి ఉందురు గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇట్టి కృప చూపండి ప్రభా. ఈ దినమున ప్రభా చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి చుట్టూ నీ కంచె వేయండి. యవన బిడ్డలే ప్రత్యేకమైన నీ కాపుదల అనుగ్రహించి నీ రెక్కల చాటును మరుగుపరిచి నడిపించమని అడుగుచున్నాను. అలాగే చదువుకున్న బిడ్డలకి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. అయా ఏ బిడ్డ ఏ పని నిమిత్తం ఈ దినమును వారు ప్రారంభిస్తూ ఉన్నారు, ప్రతి పనిలో ఇదిగో ప్రభా నీ హస్తం వారికి తోడే ఉండి నీ సహాయం అందించి నడిపించమని అడుగుచున్నాను. అయా ఇహ సంబంధమైన అయా పర సంబంధమైన దీవెనలు ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకి కలుగును గాక. అయా సేవలో పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరు దీవించబడాలి. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. వారి వేదన అయా కన్నీరు తొలగించబడును గాకని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. నీ వాక్కు చేత గొప్ప ఆదరణ ప్రతి బిడ్డకి కలుగును గాకని ప్రార్థిస్తూ ఈ దినమును ప్రభా ఇదిగో ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ పొందమని వేడుచు ప్రార్థిస్తూ, ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో నీ ప్రత్యేకమైన దీవెనలతో వారిని నింపి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచు ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు తన కృప ఈ దినమంతా మీకు తోడే ఉండి నడిపించి మీ కన్నీరు నాట్యముగా మార్చునుగాక.